సో Meenakshi Natarajan రాష్ట్రంలో అడుగు పెట్టిందో లేదో ఇక్కడ పరిస్థితుల మీద ఆరాధిస్తుంది. అడుగు పెట్టక ముందుకే మనకున్న సమాచారం వరకు ఆమెకు ఇక్కడ మధ్యప్రదేశ్ సంబంధించిన స్నేహితులు కానీ ఇక్కడ ఉన్న కొంతమంది స్నేహితుల ద్వారా అట్లాగే సెటిలర్స్ ద్వారా కూడా ఇక్కడ రాష్ట్ర రాజకీయాల మీద పరిస్థితులు కనుక్కుందట. వచ్చి రావడంతో యాక్షన్ ప్లాన్ అనేది షురూ చేసింది. అండ్ కాపు నేతల భేటీపై నటరాజన్ సీరియస్ అని ఒక వార్త చూస్తున్నాం మనం దానికి సంబంధించి. సో ఆమె ఎంత గ్రౌండ్ వర్క్ చేస్తుందో ఒక అంశం మీద అనేది మనం ఈ వార్తలను బట్టి చూసి అర్థం చేసుకోవచ్చు. ప్రతిపక్షాలతో ప్రభుత్వాన్ని తిచ్చి తిట్టించడం ఏంటని ప్రశ్న. సో ప్రతిపక్షాలందరూ కలిసి ఇప్పుడు కుల సంఘాల పేర్లతోటి రకరకాల అన్ని కుల సంఘాల వాళ్ళు మీటింగ్ పెట్టుకొని ప్రభుత్వాన్ని తిట్టించడం ఏంది కాంగ్రెస్ పార్టీలో ఉంటూ అని చెప్పేసి అయితే సీరియస్ అయిందట. కాంగ్రెస్ పార్టీని తిట్టలేదని మీడియాకు విహెచ్ వివరణ. కాంగ్రెస్ సీనియర్ నేత మాజీ ఎంపీ వి హనుమంతరావుపై ఏఐసీసీ సీరియస్ అయింది. హైదరాబాద్లోని విహెచ్ ఇంట్లో శనివారం మున్నూరు కాపుల నేతల భేటీ జరిగిన విషయం తెలిసిందే. ఈ మీటింగ్కు కాంగ్రెస్ పార్టీ నుంచి కె కేశవరావు, ఆది శ్రీనివాస్, దానం నాగేందర్, ఆకుల లలిత, నేతి విద్యాసాగర్, బీఆర్ఎస్ నుంచి రాజ్యసభ సభ్యుడు వద్దిరాజు రామచంద్ర రవిచంద్ర, మాజీ మంత్రి గంగుల కమలాకర్, జోగు రామన్న, బాజిరెడ్డి గోవర్ధన్, బీజేపీ నుంచి విఠల్, మీసాల చంద్రయ్య తదితరులు పాల్గొన్నారు. సో పార్టీలకు అతీతంగా మున్నూరు కాపు నాయకులు అయితే అందరూ పాల్గొన్నారు. అయితే పాల్గొన్న కాడ ప్రభుత్వ విధానాల మీద మాట్లాడాల్సి వచ్చి అక్కడ వీళ్ళు నెగిటివ్ మాట్లాడడం ద్వారా అన్ని పార్టీల నుంచి గ్రౌండ్ లెవెల్లో పార్టీ మీద నెగిటివిటీ పోయే అవకాశం ఉంది కాబట్టి సో మీనాక్షి నటరాజన్ వీళ్ళకు క్లాస్ వీక్నట్టుగా తెలుస్తుంది. మున్నూరు కాపు నేతల సమావేశానికి ప్రతిపక్ష పార్టీల నేతలను పిలవడంపై విహెచ్పై తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ ఆగ్రహం వ్యక్తం చేసినట్టు తెలిసింది. ఈ భేటీపై ఆమె అభ్యంతరం తెలిపినట్టు సమాచారం. ప్రతిపక్ష పార్టీ నాయకులను పిలిచి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తిట్టించడం ఏంటని ఆమె ప్రశ్నించారు. కులగణన చేసిన ప్రభుత్వాన్ని అభినందించాల్సిన పరిస్థితుల్లో విమర్శలు చేయడంపై ఆమె మండిపడ్డారు. కాంగ్రెస్ పార్టీ లీడర్ లీడ్ చేయాల్సిన సమావేశానికి ఇతర ప్రతిపక్ష పార్టీలను పిలవడం ఏంటని విహెచ్ తీరుపై మీనాక్షి నటరాజన్ గరమైనట్టు తెలిసింది. సో ఈమె పక్కా కాంగ్రెస్ వాదిలా కనబడుతుంది, కాంగ్రెస్ పార్టీ కోసం మాత్రమే ఆలోచించేలా కనబడుతుంది. రాజకీయాల రాజకీయ పార్టీ రాజకీయాలు వేయాలనే కోణంలో అయితే ఆమె వ్యవహారం అయితే అర్థమవుతుంది. ఈ వ్యవహారంతో మున్నూరు కాపు నేతల్లో అసంతృప్తి, కాంగ్రెస్లో అసహనం స్పష్టంగా కనిపిస్తోంది. కాపు నేతల సమావేశంపై ఏఐసీసీ స్పందన కాంగ్రెస్ వర్గీయులు ఆందోళన కలిగిస్తోంది. కాంగ్రెస్ పార్టీ పట్ల చిత్తశుద్ధి ఉన్న నేతలు మాత్రమే ముందుకు రావాలని, పార్టీ నియమ నిబంధనలు పాటించాల్సిన అవసరం ఉందని అధిష్టానం ఒక మెసేజ్ని అయితే పంపినట్టు తెలుస్తుంది. ఎవరు పార్టీని తిట్టలేదని చెప్పేసి అయితే విహెచ్ వివరణించుకోవాల్సిన అవసరం అయితే ఏర్పడ్డది. మున్నూరు కాపు నేతల భేటీకి కాంగ్రెస్తో పాటు ఇతర పార్టీల లీడర్లు విచ్చేశారని విహెచ్ తెలిపారు. ఈ భేటీలో ఏ ఒక్క నేత కూడా కాంగ్రెస్ పార్టీని విమర్శించలేదని స్పష్టం చేశారు. మున్నూరు కాపు నేతల భేటీపై జరుగుతున్న ప్రచారంపై ఆయన ఆదివారం స్పందించారు. నిన్న జరిగిన మీటింగ్లో ముఖ్యమంత్రి ప్రభుత్వాన్ని ఎవరూ తిట్టలేదు అని హనుమంతరావు స్పష్టం చేశారు. కులగణనలో మున్నూరు కాపు జనాభా లెక్క కొంచెం తక్కువ ఉందని మాత్రమే నేతలు వ్యాఖ్యానించారని తెలిపారు. దీనిపై సీఎంతోనే మాట్లాడుతాం, సీఎంతో మాట్లాడాకే మున్నూరు కాపు సభ తేదీ ఖరారు చేస్తామని విహెచ్ అయితే తెలిపారు. మున్నూరు కాపు భేటీలో మాట్లాడని విషయాలను కొందరు తప్పుడు ప్రచారం చేస్తున్నారని పేర్కొన్నారు. కాగా మున్నూరు కాపు నేతల భేటీ వ్యవహారంలో విహెచ్పై కాంగ్రెస్ అధిష్టానంతో మాట్లాడుతున్నట్టు కూడా తెలుస్తుంది. సో మొత్తంగా కాపు నేతల భేటీపై నటరాజన్ అయితే సీరియస్ అయినట్టుగా మనం వార్త చూస్తాం.